So previous last last one week నుంచి ఇన్స్టాగ్రామ్ మొత్తం మీ ఒక క్యూట్గా ఒక బూతులు బూతు తిట్టారు. సో అది అంటే అమ్మాయిలు బూతులు తిడితే ఎంత క్యూట్గా ఉంటుందా అన్నట్టు వైరల్ అయింది. సో అలా తిట్టడానికి రీజన్ ఏంటి? మీకు siddujonnalagadda గారికి ఏమైనా కాంట్రవర్షియల్ థింగ్స్ ఏమైనా జరిగినాయి జరిగినాయా?
కాదు, నీకు కాంట్రవర్సీ కావాలా నీకు?
అయ్యే అలా కాదు అలా కాదు అలా కాదు సిద్ధు గారు అసలు ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
ఆ, నీకు కాంట్రవర్సీ కావాలా?
సిద్ధు గారికి రాశి గారికి అసలు ప్రాబ్లం ఏం జరిగింది?
చాలా ప్రాబ్లమ్స్.
ప్రాబ్లం లేదు, అస్సలు లేదు, ప్రాబ్లం లేదు, ఏ కాంట్రవర్సీ లేదు.
మరి మీరు అలా అనడానికి రీజన్?
లేదు, ఫస్ట్లీ నాకు తెలియదు ఆ వర్డ్ ఒక బూతులని, నాకు తెలియదు.
అది భూతే కదండి.
నేను చెప్తున్నాను, నాకు ఒక ఫ్రెండ్ పిలుస్తారు ఈ మాట, and I thought it's like in a cute way he
Okay
కాదు కాదు, సినిమాలో ఒక సీన్ ఉంది, దాంట్లో హర్ష నన్ను అంటాడు
say.
ఓకే ఓ
ఆ మాట, రే అని చెప్పి అంటాడు.
లేదు
అంటే నాకు తెలిసి అది ఎక్కడో చూసింది కదా, అది నార్మల్గా అనుకుంటుంది అది అట్లా. మా
లేదు లేదు, I
బామ్మ క్యారెక్టర్.
బామ్మ also says it. So I thought I thought అది ఒక క్యూట్ వర్డ్ అది. సో అందుకే అందుకే నేను ఇలా చెప్పాను, కానీ నాకు తెలియదు అది బూతులని.
బట్ అది చాలా క్యూట్ ఉందండి అలా తిట్టడం కూడా.
హర్ష గారు, హర్ష గారు, యా here.
అండ్ హర్ష గారు హర్ష గారు
Dev, ఒక నిమిషం ఆగు దేవ్.
బూతులో బూతులు ఎప్పుడో క్యూట్గా ఉండలేదండి.
ఆ,
కానీ మీరు అనడం వల్ల క్యూట్ ఉంది అంటున్నాను నేను.
అది నువ్వు వేసావు, అర్థమైపోయింది ఆవిడకి. వాడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని వస్తాడు.
హర్ష గారు హర్ష గారు లాస్ట్, అయ్యో లేదు అలా ఏం లేదు లేదు మీరంటే అభిమానం అండి.
ఆ, ఎందుకు వాళ్ళు అడగమంటున్నారని అడుగుతున్నావా? ఆ, ఓకే. అంటే నువ్వు ఓన్లీ లేడీస్ని అడుగుతావు కదా జనరల్గా. Okay, thank you.
So actually మీరు ఈ సినిమా లాస్ట్ క్లైమా లాస్ట్ ట్రైలర్ లాస్ట్లో ఒకటి ఇలా అన్నారు కదా, సో అలా రియల్ లైఫ్లో మీకు అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వచ్చిందా?
అవును, చాలాసార్లు అవుతుంటుంది. ఇప్పుడు ఇప్పుడు అవుతుంది అదే.
One more law
actually actually కూర్చుని ఉన్నాను కానీ ఇప్పుడు అవుతుంది అదే.
లా last but not the least, మీరు రాశి గారు మ్యాచింగ్ వేసుకొని వచ్చారు.
ఆ, okay.
సో సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ ఉందా?
అరే మా ఇంటి దగ్గర మంచి కళ్ళాసుపత్రి ఉంది అసలు. ఇది ఇది ఎక్కడ మ్యాచింగ్ అసలు? ఆ?
గురు, నీ దృష్టికోణమే వింతగా ఉంది గురు.
సినిమాకి ఏమైనా
ఫస్ట్ అసలు
అదే అసలు
సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ ఉందా?
he something different.
సినిమాకి ఇంటర్వెల్ ఉంటుంది, ఇలాంటి ఇంటర్లింక్లు అయ్యి ఉండవు.
ఓకే, శ్రీనిధి గారు, మీరు హిట్ హిట్ త్రీ ఫిలింకి మేజర్ అసెట్ మీరు, హిట్ త్రీ సినిమా. అండ్ అది అవ్వంగానే ఈ సినిమా వచ్చింది. అండ్ ఈ సినిమాలో సిద్ధు గారితో వర్క్ చేయడం, వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ నీరజా కోనా గారు ఎలా అనిపించింది?
ఫస్ట్ నాకు ఈ మూవీ వచ్చింది, తరువాత హిట్ త్రీ వచ్చింది. బట్ అది ఆ, తొందరగా తొందరగా అయింది, సో రిలీజ్ అయింది. బట్ ఫస్ట్ స్క్రిప్ట్ నాకు తెలుసు కదా వచ్చింది. And experience wise, yeah, it was wonderful. చాలా నేర్చుకున్నాను నేను ఈ మూవీలో. When all the creative minds come together, ఎలా ఒక ప్రాసెస్, అందరికీ కొత్త ప్రాసెస్ ఉంటుంది కదా.
అందరికి అందరికీ ఒక కొత్త ప్రాసెస్ ఉంది. హిట్ త్రీలో ఒక ప్రాసెస్ ఉంది, కేజీఎఫ్లో ఒక ప్రాసెస్, కోబ్రాలో ఒక ప్రాసెస్. సో ఇలాగే కొత్త కొత్త థింగ్స్ have learned. ఎవరు నవ్వాలి? నేనా? హర్షనా? Okay. So yeah, it was wonderful working with everyone. I've learned.
We are expecting lot more films అండి.
హర్ష గారు.
ఆ,
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.